హాయ్ ఫ్రెండ్స్, అందరికీ చాలా రోజులు అవుతుంది కదా వీడియోస్ అయితే పోస్ట్ చేయక. ఇంకెల్లూరు వచ్చామని చెప్పా కదా అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంక ఈరోజు అయితే మా ఫ్రెండ్ వాళ్ళ అత్తారిల్లు అనమాట. సో మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. మా ఫ్రెండ్ కూడా ఇక్కడే ఉంటుందిలేండి, ఏలూరులోనే. ఇక్కడికి వచ్చేసారు వాళ్ళు. ఇంకా వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తుంటుంటే నన్ను కూడా రమ్మనింది. ఇంకా సర్లే కదా అని చెప్పి అలా ఫ్రెండ్స్తో కలిసి వెళ్తున్నాను. ఇంకా వచ్చేసామన్నమాట. బస్ స్టాండ్ దగ్గర వెయిట్ చేస్తున్నాం బస్ కోసం. ఇంకా మా ఫ్రెండ్ అని చెప్పా కదా, ఇదే నాగా, వాళ్ళ హస్బెండ్ రెడ్ కలర్ షర్ట్, ఇంకా పక్కన వాళ్ళ తమ్ముడు అనమాట. ఇంకా మేమిద్దరమేమో బస్సు ఎక్కాము. ఇంకా వాళ్ళిద్దరు అన్నయ్య తమ్ముడేమో అంటే స్కూటీ మీద వచ్చేస్తారనమాట. వాళ్ళ బైక్ ఉంది, వాళ్ళ బైక్ మీద వచ్చేస్తారు. ఇంకా మేము మాత్రం బస్సులో, ఎందుకంటే పిల్లలతోటి బైక్ మీద మళ్ళీ బైక్ కూడా సరిపోదు కదా అని చెప్పి ఇంకా మేమే వెళ్తున్నాము. ఇంకా ఊరు వచ్చేసి రాజమండ్రి సైడ్ అనమాట. అంటే గౌరీపట్నం దాటాక కొంచెం విలేజ్ అన్నట్టు కాపారం అని ఉండిద్ది అక్కడ. ఇంకా నేనైతే ఫస్ట్ టైం వెళ్ళడం. ఇంకా అలా వెళ్తున్నా అంటే వాళ్ళు వెళ్తున్నారు రండి అని పిలిచారనమాట. రావే వెళ్దామని చెప్పి సరదాగా, సరే కదా అని చెప్పి ఇంకా బయలుదేరాము. ఇంకా ఇప్పుడే అరవింద్ అయితే నిద్రపోయాడు అనమాట. నిద్రపోయి లేచాడు. ఇంకా ఫస్ట్ సిక్స్కి వెళ్దాం అనుకున్నాము మార్నింగే, ఎందుకంటే ఎండ కదా, పిల్లలతో జర్నీ కొంచెం అంటే ఎండలో బాగోదు కదా అని చెప్పి ఇంక వీళ్ళు కూడా విసిగిస్తూ ఉంటారు కదా. మళ్ళీ మా ఫ్రెండ్కి వన్ ఇయర్ బేబీ, ఇంకా కుదరదని చెప్పి సిక్స్కి అనుకుంటే సెవెన్ సెవెన్ అయిపోయింది అనమాట. సెవెన్ థర్టీ అలా అయిపోయింది బయలుదేరేసరికల్లా. ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఇంటికి వచ్చాక ఏం వీడియోలు షూట్ చేయలేదన్నమాట. ఇంక ఇక్కడ అరవింద్ అయితే ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా భోజనం అయితే చేసామన్నమాట. భోజనం చేశాక ఇంకా మా తమ్ముడు తింటున్నాడు అనమాట, శ్రీనివాస్. ఇంక వాడు తింటున్నాడు, మేము ముందే తినేసామన్నమాట. ఇంకా అరవింద్ అయితే ఆడుతూ ఉన్నాడు. ఇంక ఇక్కడైతే వీడు ఏమంటారు ఇసునకార అంటారు కదా, సో నేను ఎప్పుడు చిన్నప్పుడు చూసాను అనమాట. మా ఇంట్లో ఎండాకాలం వస్తే మా నాన్న రెండు కొనుక్కొచ్చేవాడు. మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను నేను. అంటే మానేసాను ఇవంటే వాడడం చాలా తక్కువ మంది మానేశారు కదా, ఇదివరకులాగా ఎవరు వాడుతున్నారు చెప్పండి. నేనైతే షాక్ అయ్యాను, ఏ విసిరికర్ర అని చెప్పి. అంటే ఇదివరకు అయితే వాడేవాళ్ళు, ఇప్పుడు ఎవరు అంతగా వాడట్లేదు కదా, అందుకని చెప్పి. చెప్పా కదా చాలా వీడియోస్లో మా ఫ్రెండ్స్ తోటి పార్క్ వెళ్ళింది, ఇంకా బయటకు వెళ్ళిన వీడియోస్ పెట్టా కదా. ఈసారి ఎందుకు పెట్టలేదంటే ఒక ట్రిప్ అనుకున్నారనమాట. అంటే మా ఫ్రెండ్స్ అనుకున్నారు వెళ్దామని చెప్పి. ఇంకా నేను కూడా సరే వస్తానని చెప్పాను. కానీ సరే కదా వెళ్దామని అనేసి అనుకున్నాను. కానీ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, అంటే ఈరోజు సండే వెళ్దాం అనుకుంటే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు రావడం కుదరదు అది ఇది అని చెప్పారనమాట. ఇంకా సర్లే ఎవరు వెళ్ళలేనప్పుడు మనం ఎందుకు వెళ్ళడం అని చెప్పి నేను కూడా వెళ్ళలేదు. ఇంక ఇంట్లోనే ఉండేదాన్ని. ఇంకా అందుకే వీడియోస్ ఏమి షూట్ చేయలేదు. బయటకు ఎక్కడికి వెళ్ళము కదా, ఏదన్నా కొంచెం బాగుంటే తీయొచ్చు వీడియోస్. ఇంక ఇంట్లో డైలీ రొటీన్ ఏం తీస్తామని చెప్పి తీయట్లేదు.
ఇంక ఇక్కడ సాయంత్రం అయిందనమాట. ఇంకా ఆడుకుంటున్నారు పిల్లలు బయట అయితే. ఇంకా ఇవి ఏ ఫ్రూట్ అంటారు, పేరైతే మర్చిపోయాను కరెక్ట్గా ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చే ముందే పేరైతే మర్చిపోయాను. ఇంకా ఇవి బాగుంటాయి, తీయగా ఉంటాయి, కొంచెం బ్లాక్గా పం పండితే తీయగా ఉంటాయి అంటారు కదా. నేనైతే కొన్ని షార్ట్ వీడియోస్లో చూశాను, అంటే కొంతమంది యూట్యూబర్స్ పెడతారు కదా, సో ఆ షార్ట్ వీడియోస్లో నేను చూశాను. అబ్బా ఇలాంటి ఫ్రూట్ కూడా ఉంటుందని నాకు అప్పుడు తెలిసింది. ఇంక ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళది విలేజ్ అని చెప్పా కదా, కొంచెం సేమ్ మాలాగే ఉండిద్ది. ఇంకా వాళ్ళ ఇంటి ఎదురుగానే ఉన్నాయన్నమాట చెట్టు. కానీ అది చాలా రోజులు ఇక్కడ ఉందిలేండి, ఇప్పటికిప్పుడు ఇప్పుడే ఈ మధ్య కాలంలోనే వాళ్ళైతే ఏలూరు షిఫ్ట్ అయిపోయారనమాట. అంతకుముందు ఇక్కడే ఉంది, కానీ ఎప్పుడు చూడలేదంట. పిచ్చి మొహంది, అంటే మరీ అంత ఎక్కువ ఏం లేవు, కొన్నే ఉన్నాయన్నమాట, ఒక ట్వంటీ అలా ఉన్నాయి. కానీ బాగా నల్లగా పండితే టేస్ట్ అయితే అదిరి, అంటే నల్లగా పండితే టేస్ట్ అయితే బాగుంటుంది. నేను ఒకటి టేస్ట్ చేశాను అనమాట, షార్ట్ వీడియోలో పెడతాను. ఇంకా అలా ఆడుకున్నాము. ఇంక ఇక్కడ నైట్ టైము నైట్ అయిపోయింది అనమాట, సెవెన్ అవుతుంది టైం అయితే. ఇక్కడ దహీపూరి బాగుంటుందంట, మా ఫ్రెండ్ అంటే థర్టీ రూపీస్ కాస్ట్ అయితే మా ఫ్రెండ్ తినిందంట. సో ఇటువైపు వాళ్ళు కాబట్టి వాళ్ళు దానికే తెలుసు కదా అంది, చాలాసార్లు అనింది, మేము మా ఇంటికి వచ్చినప్పుడు దహీపూరి తినిపిస్తానే మీకు, టేస్ట్ అయితే అసలు మర్చిపోలేరు అది ఇది అని చెప్పి. ఇంకా ఈ సరే కదా అని చెప్పి వెళ్ళాము, వెళ్తున్నాము. కానీ అక్కడికి వెళ్ళాక షాక్ ఏంటంటే దహీపూరి లేదనమాట. అంటే ఇప్పుడు కర్రీ ఉంటుంది కదా పప్పుతోటి, సో అది లేదనమాట. ఇంక సరే ఏం చేస్తామని చెప్పి ఇంకా పక్కనే ఇంకో బండి ఉందన్నమాట. అంటే కొంచెం ఎదరికి వెళ్ళాక పునుకుల షాప్ ఉంటే పునుకులు తిన్నాము. ఇంకా మళ్ళీను మిరపకాయ బజ్జీలు తిన్నామన్నమాట. నేను ఫస్ట్ టైం మిరపకాయ బజ్జీలు అసలు కారం లేకుండా టేస్ట్ చేశాను, అంత బాగున్నాయి, నాకు బాగా నచ్చింది. కానీ నిమ్మకాయ ఎక్కువ పిండేశారు. ఇంక ఇది ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంక ఇక్కడ గౌరీ అంటే గోదావరి చూడడానికి వచ్చాము. మా ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి దగ్గరే గోదావరి అనమాట. సో అక్కడికైతే వచ్చాము. చూడండి ఇక్కడ చుట్టుపక్కల అంతా టెంపుల్స్ అనమాట, చిన్న చిన్న టెంపుల్సే. మళ్ళీ మా ఫ్రెండ్ వాళ్ళ మ్యారేజ్ కూడా ఇక్కడే జరిగింది. ఇదిగోండి ఇప్పుడు చూస్తున్నారు కదా టెంపుల్ ఇదే అనమాట, ఇక్కడే జరిగిందంట అటు సైడ్కి. నేనైతే ఫస్ట్ టైం గోదావరికి రావడం. ఇటు సైడ్ అసలు నేను ఎప్పుడూ రాలేదనమాట రాజమండ్రి సైడ్. ఎందుకనంటే మాది ఏలూరు, మాకెవరు రాజమండ్రిలో చుట్టాలు లేరు. ఇంకా అటువైపు ఏమో అత్తారిల్లు కదా విజయవాడ సైడు. సో నాకు ఎప్పుడూ రావడానికి కుదరలేదు, ఇప్పుడుకొచ్చి ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. ఫస్ట్ టైం రావడం, ఇటు సైడ్ రావడం. చూడండి గోదావరి ఎంత బాగుందో, ఆ బ్రిడ్జ్ కూడా అసలు భలే ఉంది. ఇక్కడైతే ఇది బాగుంది చాలా అంటే చాలా. అంటే శివయ్య విగ్రహాలు, మళ్ళీ గోమాత అవన్నీ సూపర్ ఉన్నాయి, సూపర్ ఉందన్నమాట. ఇంక ఇక్కడికి వచ్చేసాము. ఇంకా మా వాళ్ళు ముందే తగ్గేదిలే అన్నట్టు ఇంకా వెళ్తున్నారు స్నానం చేయడానికి అయితే. అంటే నార్మల్గా వచ్చామన్నమాట, ఇంకా బ్యాగ్లో బట్టలు కూడా.
ఇంకా ఫస్ట్ చాలాసేపు ఆడుకున్నాం అనమాట. కానీ ఇంకా కొంచెం లోతు ఉంది, ఆ స్తంభాలు ఉన్నాయి కదా, ఆ స్తంభాలు దాటితే ఇంకా పది అడుగులు లోతు అంట. కొంతమంది అక్కడికి కూడా వెళ్ళి చేస్తున్నారులేండి. ఇగోండి మా బుడ్డోడు ఇక్కడే నుంచున్నాడు. అంటే వాడిని అసలు దింపలేదు, దింపినా సరే నేను పట్టుకొని, అంటే చాలా దగ్గరలేండి, ఇక్కడైతే ఐదు అడుగులు ఆరు అడుగులే ఉంది. సో అక్కడే కాబట్టి నేనే కాసేపు అలా అలా ఆడించిన అనమాట. నేనైతే అసలు భలే ఎంజాయ్ చేసాము మేము, మా ఫ్రెండ్. మా ఫ్రెండ్ చూడండి ఎలా ములుగుతుందో, వాడేమో శ్రీనివాస్ మా తమ్ముడు. ఇంకా అలా కాసేపు ఎంజాయ్ చేసాము. ఇంకా తర్వాత మా ఫ్రెండ్ అంటే మేము అనుకోలేదన్నమాట, ఇలాగా ఏమంటారు దీన్ని, మాల్కి వచ్చాము అనుకోకుండా. సో అలా గోదావరిలో స్నానం చేసి వచ్చేసి ఇంకా రెడీ అయ్యి మళ్ళీ ఇలా మాల్కి అయితే వచ్చాము చూద్దామని చెప్పి. మా ఫ్రెండ్స్ చాలాసార్లు వచ్చారంట ఇక్కడికి, సరే కదా అని చెప్పి చూద్దాము అన్నట్టు అయితేనే వచ్చాము, ఎలా ఉంటుందా అని చెప్పి. ఇంక ఇక్కడైతే కాసేపు కూర్చున్నాం అనమాట. కానీ ఏం తీసుకోలేదు, ఎందుకంటే కాస్ట్లు ఎక్కువే ఉంటాయి మాల్లో, తెలిసిందే కదా. లాస్ట్ టైం నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా, అంటే ఏలూరులో అదేంటి ఎస్విసి మాల్కి వెళ్ళాము జూడియోలో అని చెప్పి, జూడియోలో కాస్ట్లు మామూలుగా లేవని చెప్పి అప్పుడు ఒక సిస్టర్ కామెంట్ చేశారనమాట. సిస్టర్ జూడియోలో కంటే కూడా ట్రెండ్స్ మ్యాక్స్లోనే ఎక్కువ కాస్ట్ ఉంటుంది, జూడియోనే కొంచెం తక్కువ కాస్ట్ ఉంటుంది అని చెప్పి. నేనైతే ఫస్ట్ టైం కాబట్టి వెళ్ళడం నాకు అలా అనిపించింది అంతే. మ్యాక్సిమం మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరు వెళ్ళినా సరే అలానే అనిపించిద్దిలేండి. మీరేమంటారు? మళ్ళీ నువ్వు ఒక్కదానివే వెళ్ళావేంటి మీ ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి, మీ హస్బెండ్ ఏరియా అని అడుగు అడగొచ్చు. మా ఆయన అయితే వెళ్ళిపోయారనమాట, టూ డేస్ ఉన్నారు వెళ్ళిపోయారు. ఇంకా నేను వచ్చి చాలా డేస్ అవుతుంది, ఇక్కడ ఒక టెన్ డేస్ పైన అవుతుంది. అప్పుడు ఇక్కడికి వెళ్ళామన్నమాట మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి. సో మా ఆయన మమ్మల్ని దింపి వెళ్ళిపోయారు. ఇంకా నెక్స్ట్ నేను అరవిందే వెళ్తాము. ఇంకా లోపలికి వచ్చామన్నమాట, గేమ్ జోన్ లాగా ఇవన్నీ గేమ్స్ ఆడు ఆడడానికి. నేనైతే ఫస్ట్ టైం చూడడం, ఎవరైనా వీడియోస్ పెడితే చూడడమే తప్ప ఇప్పటికొచ్చి వచ్చిందే లేదని చెప్పా కదా. ఇంక ఇవన్నీ చూస్తున్నాను. అరవింద్ అయితే కార్ చూసి మొదలుపెట్టాడు అనమాట ఏడుపు, కారు కారు అని చెప్పి. నాకు మెంటల్ ఎక్కిందిలేండి. ఇంకా కాస్ట్ కూడా మేము అడగలేదు, ఎందుకంటే మేమేమి పిల్లల్ని ఎక్కించి ఆడించడానికి వెళ్ళలేదు కదా. సర్లే అని అసలు నేను అడగలేదు. వాళ్ళేమో మొత్తం అంతా క్లీన్ చేసుకుంటున్నారు, అంటే అప్పుడే కదా ఓపెన్ అయింది, అంటే లెవెన్ అలా అయిపోయింది. వాళ్ళు ఏంటో మరి క్లీన్ చేస్తున్నారు అనమాట, తుడుస్తూ ఉన్నారు. ఇంక ఇది కూడా అలాగే కళ్ళకి కెమెరా లాంటిది పెడతారు కదా, సో అదనమాట ఇది. నాకు అంతగా చెప్పడం రాకపోతే మిస్టేక్స్ అని ఉంటే అంతగా పట్టించుకోకండి. ఇంక ఇవన్నీ గేమ్ గేమ్సే. ఇంకా నాకైతే బాగా నచ్చింది బైక్ది అనమాట. కానీ మనం అంత నాకు ఆడడం రాదు, మళ్ళీ అంటే ఆడడం రాదంటే అలానేం కాదు, నాకైనా ఫస్ట్ ఎక్కాలనిపించలేదు. నేను ఎక్కితే నా కొడుకుని ఎక్కియాలి అందుకని చెప్పి వాడిని ఎక్కాలన్నా మనీ కావాలి కదా, ఎంత ఉంటుందో మనకు తెలియదు. అసలు నేను అడగలేదు, కాస్ట్ ఎక్కువే ఉంటుంది నాకు తెలిసి, మ్యాక్సిమం హండ్రెడ్ దాటి ఉండిద్ది అని చెప్పి ఇంక మేము వచ్చేసాము అన్నమాట. బయటకైతే నార్మల్గా చూద్దాం అన్నట్టుగానే వెళ్ళాము, చూసి ఇంక బయటకు వచ్చేసాము. నెక్స్ట్ పార్ట్ టూ పెడతాను చూడండి. అంతే వీడియోకి బాయ్.